వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి కవిత, జైలులో ఉండగా పలు ఆరోగ్య సమస్యలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మంగళవారం వైద్య పరీక్షల కోసం గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో చేరారు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో తిహార్ జైల్లో ఉన్న సమయంలో గైనిక్ సమస్యలు, తీవ్ర జ్వరంతో పలుసార్లు తీవ్ర అనారోగ్యానికి కవిత గురైనట్లు విషయం తెలిసిందే. గతంలో తిహార్ జైల్లో ఉండగా కవిత రెండుసార్లు అస్వస్థతకు గురై లోనైనారు. జూలై 16న తొలిసారిగా కవితను ఢిల్లీలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. 2 రోజుల తర్వాత జూలై 18న ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో హాజరుపరచగా తనకు ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు జడ్జి కావేరి బవేజా దృష్టికి కవిత తీసుకెళ్లారు. సో ఓకే, హెల్త్ బాగుండాలి కానీ తప్పులు చేయకుండా ఉంటే మాత్రం బాగుంటుంది. కవిత గారు హెల్త్ బాగుండాలి, రాజకీయంలో మంచిగా కొనసాగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కానీ అవినీతి రాజకీయాలు చేయొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రజలకు మంచి ఒక ఇన్స్పిరేషనల్ లీడర్గా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పెట్టిన పంగనామాలు చాలు, ఇక పాలనపై దృష్టి పెట్టండి. ప్రకాష్ రాజ్ ఎవరు వదిలినా నేను వదలా బొమ్మాలి, నేను వదలనంటే వదలా అనే రీతిలో ఉంది నటుడు ప్రకాష్ రాజ్ తీరు. ఏపీ తిరుమల లడ్డు వివాదంపై ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా ఇంకా వారు కొనసాగిస్తున్నారు. తిరుమల లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ అయిందంటూ సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ సైతం ఈ వివాదంపై ఘాటుగా స్పందించారు. అంతేకాదు, ఆ మహాప్రసాదం కల్తీ పాపం వైసీపీదేనని ఆరోపిస్తూ తన ట్విట్టర్ వేదికగా సైతం వైసీపీపై విమర్శలు సాగించారు. అయితే ఈ వివాదం సాగుతున్న సమయంలోనే ప్రకాష్ రాజ్ ఎంటర్ అయ్యారు. సో దీంట్లో సినీ ప్రముఖులు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కూడా దీంట్లో ఎంటర్ అవ్వడం, ఈనాడు రాజకీయ పరిణామాలు చోటు చేసుకోవడం సరికాదన్నట్టుగా కోర్టు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. సో ఇది ఉన్నటువంటి మనోభావాలు దెబ్బతీసే విధంగా లడ్డు వ్యవహారం ఏదైతుందో అక్కడ భక్తులు వస్తూనే ఉన్నారు, ప్రసాదాన్ని తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ ఇకపై మరలా ఆ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కల్తీ వ్యవహారం ఏ విధంగా ఉందో ఆ కేసు అక్కడ కొనసాగుతుంది. సో ఇతరుల ప్రమేయం ఏమి దీంట్లో జోక్యం చేసుకోకుండా దీన్ని ఇంకా పెద్దగా చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఇక్కడ కోర్టు కూడా వివరణ ఇవ్వడం జరిగింది. రాజకీయ ప్రమేయాలు కూడా ఉండకుండా.